తను తలెత్తుకొని తిరగలదా?
అంటే ఫస్ట్ హస్బెండ్ని వదిలేసిన ఆమె సెకండ్ హస్బెండ్ని వదిలేసే ఛాన్సెస్ ఉండవంటారా?
అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావు రావంటారా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది, సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు.
ఓకే.
సరే, ఈమె నిజంగానే తను కోటీశ్వరుడు, తన దగ్గర ఒక వంద కోట్ల ఆస్తి ఉంది, తను ఏం చేయనీయడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు. మళ్ళీ తను పెళ్లి చేసుకున్న మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి, మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి.
ఓకే. అవును. అవును.
ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా?
ఉంటాయి.
అది అక్కడ ఏమన్నా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జాను లిరి తలెత్తుకోలేదు అంటున్నాం. మొగోడిదే ఉందండి, ఎక్కడ తిరిగి వచ్చినా మొగోడు రా అంటారు,
అంతే.
లేడీస్దే ఉంటుంది. అంటే అది తనకి ఒకటికి పదిసార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ ఇడిచిపెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సింది అని నేను నా ఒపీనియన్. ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది, నాకు చాలా పరిచయం.
అవును.
తన మీద ఎక్కడ ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పా.
ఓకే.
శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి.
ఓకే. నిజంగా శేఖర్ మాస్టర్కి జాను లిరికి ఏం అటాచ్మెంట్ లేదంటారా?
ఎందుకు ఉంటుందండి, ఆయన వందల మందిని చూస్తుంటాడు శేఖర్ మాస్టర్.
ఓకే.
ఇప్పుడు రష్యన్ గర్ల్స్తో సాంగ్ చేస్తున్నాడు. మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాయిలు బాగుంటారా?
ఓకే.
రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు, అందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన పక్కన డ్యాన్స్ చేస్తాడు, జస్ట్ ఇట్లా కళ్ళతో ఇట్లా అంటే చాలు, వాళ్ళకి అన్నీ ఉంటాయి అక్కడ.
ఓకే.
అంటే ఈ చెప్తున్నాగా మన తెలుగు జనాలు చెప్తున్నాగా అయినది కాంది అంటారు, కాంది అయిందంటారు కొంతమంది.
ఓకే.
జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాలనా?
ఓకే.
అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు. అలా.
ఇప్పుడు మీరు ప్రవస్తి టాపిక్లో కూడా మీరు ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఎస్, ప్రవస్తి అనే అమ్మాయి, మీరు చెప్పండి, మా నేను చెప్తాను.
రిలీజ్ చేశారు.
ఎస్,
ప్రవస్తిది తప్పు ఉందంటారా, అవతల జడ్జ్మెంట్ తప్పు ఉందంటారా?
జడ్జిమెంట్ తప్పు. ప్రవస్తి అనే అమ్మాయి నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పరిచయం. ఎలా అంటే నేను గుండు హనుమంతరావు నేను గుండు హనుమంతరావు ఆలీ, బ్రహ్మానందం, చిట్టిబాబు, అనంత్, ఉదయభాను అక్క, శివారెడ్డి, వీళ్ళందరం కలిసి గుండు హనుమంతరావు గారు టీం.
ఓకే.
తెలుసా మీకు గుండు హనుమంతరావు అంటే?
ఓకే. తెలియదు.
గుండు హనుమంతరావు అంటే బ్రహ్మానందం గారితో ఉండేటోడు ఎక్కువ, రాజేంద్ర ప్రసాద్ గారితో చాలా సినిమాల్లో చేశాడు.
Okay.
ఆయన ఏంటంటే ఒక డ్రామా కంపెనీ ఉండేది ఆయన దగ్గర, ఒక Event manage, ఎక్కడ పోయినా పిలిచేటోడు.
Okay. Okay.
నాకు గురువు ఆయన. ఆయన దగ్గర నేను పదిహేను సంవత్సరాలు పనిచేశాను.
ఓకే.
నేను మంజునాథ సాంగ్ వేసేవాడిని అనమాట.
ఈ pravasti అనే అమ్మాయి ఎట్లా అంటే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది. నా మంజునాథ సాంగ్ అయిపోగానే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది.
ఓకే. ఓకే.
అమ్మాయి మంచి టాలెంట్ సింగర్, మంచి పర్ఫార్మర్.
ఓకే.
వీళ్ళు ఏంటంటే కొంతమందిని గమనిస్తారన్నమాట. అంటే ఈ అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర నిజంగా టాలెంట్ ఉంది, మీరు చూసారు కదా, మంచి అమ్మాయి ఇంక ఏడ బాగా వైరల్ అయిద్దా అని చెప్పి కావాలని అమ్మాయిని చేశారు.
అవును.
అట్లా సేమ్ డీలో నన్ను ఎట్లా చేశారో ఇప్పుడు ఈ అమ్మాయిని అట్లా చేశారు.
ఓకే.
అప్పుడు కూడా సేమ్ నేను మాట్లాడేవాను, కానీ అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు ఉంది అట్లా.
ఓకే. కానీ ఇప్పుడు ఢీలో నుంచి మీరు చూసినట్లయితే చిన్న చిన్న కొరియోగ్రాఫర్స్ కూడా పుష్పకి చేశారు కొరియోగ్రఫీ.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
మీరెందుకు చేయలేకపోయారు?
ఇప్పుడు వచ్చిన కొరియోగ్రాఫర్ ఎవరన్నా చేయమనండి, బట్టలు ఇప్పుకొని రోడ్ల మీద తిరుగుతాను నేను. అసలు కార్డు ఇస్తారా వాళ్ళకి? ఓన్లీ చెప్పుకోవటాలే, ఓన్లీ టీవీలలో మాట్లాడుకోవటాలే, అంత సీనే లేదు అక్కడ.
ఓకే.
ఎంత పెద్ద తోఫ్ కొరియోగ్రాఫర్ అయినా పోయి డ్యాన్సర్ కార్డు తీసుకొని ఫస్ట్ ఆడిన తర్వాతనే మాస్టర్ కార్డు. అల్లు అర్జునే చెప్పని, మెగాస్టార్ చిరంజీవి చెప్పని, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం చాలా డేంజర్ అనమాట.
ఓకే.
వాళ్ళు ఎదగనీయరు.
Okay.
ఇప్పుడు గణేష్ మాస్టర్ అన్ని మాట్లాడుతున్నాడు, కార్డు ఇప్పిమనండి, ఇప్పిమనండి, నేను ఇస్తా పిల్లగాడికి పది లక్షలు ఇప్పిమనండి.
ఓకే.
ఓన్లీ మాట్లాడుకోవటాలే. కార్డు తీసుకో సినిమాలు చే అల్లు అర్జున్ గారు మొన్న పిలిచి ఎప్పుడు చేస్తున్నావు సాంగ్ అన్నాడు రాముని. ఆ పిల్లగాడు కార్డు ఇచ్చిరా ఫస్ట్ అడగండి.
Okay.
సరే, డి టెన్ రాజు ఉన్నాడు, మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పిండు, నా ఐదు లక్షలు దొబ్బేసిరు అన్నాడు.
అవును. అది నిజమేనంటారా?
నిజం కాకపోతే ఎందుకు చెప్పుకుంటాడండి ఆయన?
ఓకే.
ఎందుకు ఎందుకు చెప్పుకోవాల్సిన అవసరం ఏంది? పాపం ఇప్పుడు వాడు డి టెన్ రాజు అనే పిల్లగాడు మంచి టాలెంట్ పర్సన్, ఏదో ఆడియో ఆల్బమ్ సాంగ్ చేసుకుని బతుకుతుండు.
అవును.
ఎందుకు బతకాలి అట్లా? ఆడికి కార్డు ఇవ్వచ్చు కదా. చెప్పినగా
అంటే కార్డుకి కావాల్సింది డబ్బు కాదా?
మీకు అర్థం కావట్లేదండి, కొత్త వాళ్ళు వస్తే తొక్కేస్తారు. ఇప్పుడు డి టెన్ రాజు వస్తే ఎవరు శేఖర్ పనికొస్తాడా, జానీ పనికొస్తాడా, Ganesh master పనికొస్తాడా?
Okay.
అట్లా వీళ్ళు ఏంటంటే కొత్త వాళ్ళు వస్తే మేము ఎదగలేము.
ఓకే.
అట్లాంటి వాళ్ళు మమ్మల్ని అందరిని అంతేగా టీవీ షోలో ఎవరినైనా వాళ్ళ దగ్గర రానియరు.
ఓకే.
యశ్వంత్ మాస్టర్ ఎట్లా తీసుకుండు, పొలక్ విజయ్ మాస్టర్ వీళ్ళందరూ ఎట్లా తీసుకురంటే ఓన్లీ basheer master వల్లనే. మేము తెలంగాణ యూనియన్ పెట్టిన తర్వాత అరెస్ట్ చేయించాం కదా, అప్పుడు మేము ఏం చేసామంటే ఎవరికైనా కార్డు ఇవ్వాలనే రూల్ తెచ్చినాం అనమాట.
ఓకే.
పెద్ద గొడవలు చేసి కేసులు చేసి చికా చికా చేస్తే ఎవరికైనా కార్డులు ఇవ్వాలన్నప్పుడు అప్పుడు అందరు కార్డులు ఇచ్చేసారు.
Okay.
అప్పుడు మాస్టర్ కార్డులు ఇచ్చారు పది మందికి, టెన్ మెంబర్స్ కార్డులు ఇస్తే యశ్వంత్ తీసుకున్నాడు.
ఓకే.
తర్వాత పొలక్ విజయ్ అని పిల్లగాడు సైడ్ డాన్సర్ కార్డు తీసుకున్నాడు.
ఓకే.
అతనుకున్న టాలెంట్ వల్ల అతను సాంగ్లు చేసుకున్నాడు, గ్రో అయ్యిండు.
Okay.
Yashwant కూడా గ్రో అయ్యిండు. ఇప్పుడు ఏమనండి మాస్టర్ కార్డులు
ఓకే.
ఉన్న వాళ్ళకే భోజనం లేదు అని గొడవ పెట్టుకుంటారు. నిజం ఇది. సరే అక్కడ దాకా ఎందుకు, ఆటా సందీప్ ఉన్నాడు, ఆయన ఏ కార్డు తెలుసా మీకు?
అవును.
చెన్నై కార్డు.
ఓకే.
ఇప్పుడు ఆయన పది లక్షలు కడతా అని దాదాపు త్రీ మంత్స్ క్రితం పెట్టుకున్నాడు లెటర్.
ఇవ్వట్లే కార్డు.
ఓకే.
ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఆట సందీప్ వస్తే వీళ్ళందరూ పడిపోతారండి.
ఓకే.
అలా.
మరి రీసెంట్లీ వైరల్ అయిన వీడియోస్లో ఒక అబ్బాయిని ఆకాష్ పూరి ఛాన్స్ ఇచ్చి అతని మూవీలో కొరియోగ్రాఫర్ కింద పెట్టుకున్నారు.
ఏ ఎక్కడది?
అతని మూవీలో.
ఏ సినిమా?
రీసెంట్లీ.
తెలుగు?
తెలుగు.
కొరియోగ్రాఫర్గా ఛాన్స్ అయితే అది కష్టం. అది నాకు ఒకసారి చూపెట్టండి. ఆ కొరియోగ్రాఫ్ చేసిన స్టిల్స్ ఉన్నాయా? అది అంత అబద్ధం.
చూపిస్తే?
చూపియండి. అత అత అంటే అతనికి సింగ్ కార్డు ఉండొచ్చేమో.
నార్మల్ వీడియోస్ లో చూసి అతనికి ఆఫర్
అంత లేదండి, అవన్నీ రోజులు లేవు. ఏందనుకుంటారు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత కుట్రలు ఎక్కడ ఉండవు. అంత సీన్ లేదు. అతనికి కార్డు అని ఉండాలా అంతే తప్ప అంత సీన్ లేదు. కార్డు లేకుండా మీకు కొన్ని వీడియోస్ చూపిన ఫొటోస్ రీసెంట్గా మా తెలంగాణ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు సాంగ్ చేస్తుంటే ఇక్కడ నుంచి క్యాషియర్ పోయి మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు సాంగ్ చేస్తున్నారు, మీరు చేసేది ఆల్బమ్ సాంగా సినిమా సాంగ్ అని అడిగితే నేను సీసీ రికార్డులో రికార్డ్ చేసి పెట్టినా. అది ఎప్పటికైనా మనకు వస్తుంది.
ఓకే.
ఏందనుకుంటారు సినిమా ఇండస్ట్రీ గురించి నాకు తెలుసు కదా, అంత అబద్ధం అది. ఇప్పుడు రవితేజ గారు ఎన్నో సినిమాలు ఎంతమంది కొరియోగ్రాఫర్ ఛాన్స్ ఇచ్చిండు, చేసిరా సాంగ్లు? వాళ్ళకి ఒకవేళ సైడ్ డాన్సర్ కార్డు ఉంటే తప్ప మాస్టర్ కార్డు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ వాళ్ళకి కొత్త కొరియోగ్రాఫర్ కార్డులు ఇచ్చేటోళ్ళు ఎంత సీనే లేదు.
ఓకే. Basheer master మెయిన్లీ ఆంటీస్తోనే ఎందుకు వీడియోస్ చేస్తారు?
అవును, వాళ్ళు నాతో చేస్తారు కాబట్టి నేను వాళ్ళతో చేస్తాను, తప్పే ఉంది. ఆంటీలు మనుషులు కదా.
గొప్ప గొప్ప ఆనిముత్యాలందరినీ మీరే పడతారు.
రానియండి, గొప్ప గొప్ప ఆదిముత్యాలను ఈ జనాలు ఎందుకు ఫేమస్ చేయాలి? మంచిగా చేయొచ్చు కదా. ఇప్పుడు ఎవరో వైజాగ్లో ఒక పిల్లగాడు బాగా వేస్తున్నాడు మంచి డ్యాన్స్, ఆ పిల్లగాడిని ఎందుకు ఫేమస్ చేయట్లే? ఎవడో నీ అమ్మ అనగానే ఆయన ఫేమస్ చేస్తారు, ఎందుకు చేయాలా? ఇప్పుడు అగ్గిపెట్టే మచ్చా ఉన్నాడు, వాడికి అసలు ఏం టాలెంట్ ఉంది? వాడు నోట్లోంచి గలీజ్ మాటలు తిడితే వాడు ఊరిని అమ్మ వీళ్ళు నవ్వుకోవటానికి వాళ్ళ నోట్లో తిడితే వాడిని ఫేమస్ చేయాలి. అదేదో వైజాగ్లో ఒక పిల్లగాడు ఇరగ తీసేస్తున్నాడు డ్యాన్స్, వాడిని స్టార్ చేయొచ్చు కదా. అంటే మీరు పిచ్చి నా కొడుకులను ఫేమస్ చేస్తే లేదు, కానీ నేను ఆ ఫేమస్ అయిన ఖరాబ్ అయి కింద పడ్డంలో నేను ఫేమస్ చేస్తే బషీర్ మాస్టర్ బ్యాడ్. అంటే నేను మంచి చేస్తున్నా, ఇంకా మీరు చెడు చేసి వాడిని లోతుకు దింపేస్తారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.